Hi Vinu, ఇటీవల కాలంలో ఫుడ్ అడల్ట్రేషన్ మీద చాలా పెద్ద వివాదమే జరిగింది. తిరుపతి లడ్డు అవ్వచ్చు, లేకపోతే లోకల్ రెస్టారెంట్స్లో ఫుడ్ని రైడ్ చేస్తున్నప్పుడు ఉండే వివాదాలు అవ్వచ్చు. కానీ ఈ ఫుడ్ టెస్టింగ్కి శాంపిల్స్ని పక్క రాష్ట్రాలకు పంపించే పరిస్థితి ఇప్పుడు యాక్చువల్గా. కానీ మన ఏపీలో ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే 5 ల్యాబ్లు వస్తున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు సెప్టెంబర్లో 2 ల్యాబ్స్ ఓపెన్ అవుతున్నాయి. దీనికి 86 crores government spend చేస్తుంది. ఒక ల్యాబ్ తిరుమలలో, ఇంకో ల్యాబ్ ఏంటంటే విశాఖపట్నం. ఇప్పుడు ప్రస్తుతం ఓపెన్ అవుతుంది, మిగతా 3 వస్తాయి. ఈ 19 crores Tirumala ల్యాబ్కి మాత్రమే ఉంది. దీంట్లో 24/7 స్టాఫ్ వర్క్ చేయాలి. ఇలాగే ఈ 5 ల్యాబ్స్ వర్క్ అవుతాయి. కానీ ఇక్కడ చాలా ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. సో ఈ ల్యాబ్ సెటప్ చేశారు, బాగానే ఉంది. 86 crores public మనీతో సెటప్ చేశారు. ఒకటే కాదు, బిల్డింగ్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎంత ఎంత స్పెండ్ చేయాలి, తర్వాత స్టాఫ్ 24 hours maintain చేయడం కోసం ఎంత స్పెండ్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఇది చాలా మంచి ఇనిషియేటివ్ బై this government, నేను ఒప్పుకుంటాను. Very good, very good. ఎందుకంటే ఫుడ్ అడల్ట్రేషన్ ఈరోజు పెద్ద ప్రాబ్లం. ఈరోజు కామన్ మ్యాన్ హెల్త్ కూడా హిట్ అవుతుంది. హోటల్స్ ఏంటంటే స్టేల్ ఫుడ్ అమ్ముతున్నారు, కలర్ ఫుడ్ అమ్ముతున్నారు, అడల్ట్రేటెడ్ ఫుడ్ అమ్ముతున్నారు. మనం చాలా వీడియోస్ ఇదే విషయమే చేస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే ప్రాక్టికల్గా నేను ఎన్నో కంప్లైంట్స్ పెట్టినప్పుడు ఫుడ్ అథారిటీ అధికారులు చెప్పేది ఏంటంటే మాకు స్టాఫ్ చాలా తక్కువ అని చెప్తారు. ఒక్కసారి ఒక అధికారితో నేను మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్పారు తెలుసా అండి, మేము రైడ్కి వెళ్తాం, రైడ్కి వెళ్తే స్థానిక ఎమ్మెల్యే మమ్మల్ని ఆపుతాడు, చంపుతానని కూడా చెప్పాడని చెప్పడం జరిగింది. ఆయన ఏంటంటే వాళ్ళ ఊరు ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా చూసాం కొన్ని సంవత్సరాల క్రితం. సో ఇలాంటి ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఏంటంటే ఏ అధికారాన్ని వెళ్ళి ఒక ఈ ల్యాబ్స్ బాగున్నాయి, కాకపోతే ఈ అధికారులు ఎక్కడైనా వెళ్ళి రైడ్ చేసి అనుకోండి, పెద్ద రెస్టారెంట్స్కి ఎలా వెళ్ళరు వీళ్ళు. ఎందుకంటే run by politicians and other influential people. ఏదైనా మామూలు రెస్టారెంట్కి వెళ్ళి రైడ్ చేశారనుకోండి, వెంటనే ఈ వ్యక్తి స్థానిక ఎమ్మెల్యే పిఏకి ఫోన్ చేయిస్తాడు ఈ అధికారికి. సో అది మా వాళ్ళది వెళ్ళద్దు. ఇంకా అడల్ట్రేషన్ ఎక్కడ ఆపగలం చెప్పండి? ఎందుకు ఈ ల్యాబ్స్ పెట్టడం వల్ల యూజ్ ఏముంది? ముందు ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుత సీఎంకి చెప్పేది అంటే చంద్రబాబు నాయుడు గారు, ముందు మీ మినిస్ట్రీలో ఉండే వాళ్ళు దీంట్లో ఇంటర్ఫియర్ అవ్వకుండా మీరు చూడాలి. ఫస్ట్ అడల్ట్రేషన్ ఎక్కడ జరుగుతుంది, ఆ అడల్ట్రేషన్ ఆపండి. ఆపినట్లయితే ఈ యొక్క నెట్వర్క్ని కట్ చేయొచ్చు, మంచి ఫుడ్ జనాలకి ఇవ్వచ్చు. మీ యొక్క ఐడియా మంచిది, మీ యొక్క సంకల్పం మంచిది, I don't say no to that. కానీ ఏంటంటే పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ప్రతి దాంట్లో. ఉదాహరణకి ప్లాస్టిక్ కవర్స్ బ్యాన్ 2022లో బ్యాన్ చేస్తారు. ఈ రోజు కూడా మనకు ఆ ప్లాస్టిక్ కవర్స్ లభ్యం అవుతున్నాయంటే ఓన్లీ because of politicians. నాకు ఎంతోమంది అధికారులు చెప్తూ ఉంటారు ఏంటంటే మేము రైడ్కి వెళ్తే వెంటనే పొలిటీషియన్ దగ్గర నుంచో, లేకపోతే పిఏ దగ్గర నుంచో, లేకపోతే వాళ్ళ బామ్మర్ దగ్గర నుంచో ఫోన్ వస్తుంది, దానివల్ల మేము చేయలేకపోతున్నాం అని చెప్పేవాళ్ళని చూసాం. సో ఫుడ్ దగ్గర కూడా నేను చాలాసార్లు చూసాను ఏంటంటే వీళ్ళు రైడ్కి వెళ్ళలేరండి. పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఎందుకు చేయరు? ఒక మిడిల్ లెవెల్ రెస్టారెంట్స్లోనే రైడ్స్ జరుగుతుంటాయి, చూస్తూ ఉంటారు కదా, ఏ పేపర్లు వేస్తారు, టీవీ ఛానల్స్లో వేస్తారు, కానీ దాని పేర్లు కూడా రివీల్ చేయరు. అదో పెద్ద సీక్రెట్. తర్వాత ఈ శాంపిల్స్ తీసుకెళ్తారు, తర్వాత ఏమైందో అన్నది కూడా ఎవరికి తెలియదు యాక్చువల్గా. అక్కడ ఏమైనా చేతిలో డబ్బులు మారుతూ ఉంటాయి, పొలిటికల్ ప్రెషర్స్. అసలు పొలిటీషియన్ ఇంటర్ఫియర్ కాకూడదండి. ప్రజా సొమ్ముతో 86 crores అని తక్కువ డబ్బులు కావు. ఇంత డబ్బులతో ఈ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేస్తుంది, it should work properly and perfectly.
ఎందుకంటే ప్రతి restaurant they put stale meat ఫ్రీజర్లో పెడతారు. నెల నెలలు ఉన్న మీట్ తీసుకొచ్చి బయట కుక్ చేస్తారు. మళ్ళీ కుక్ చేసిన ఐటమ్ మళ్ళీ రెఫ్రిజిరేటర్లో పెడతారు. నెక్స్ట్ టైం మళ్ళీ రీహీట్ చేసి అమ్ముతారు. తర్వాత ఫుడ్ కలర్స్ వేసి అమ్ముతారు. తర్వాత ఏంటంటే బిర్యానీ అంటే బిర్యానీలో ఎసెన్స్ వేసి, చిన్న బాటిల్ ఎసెన్స్ చాలండి, దాంట్లో వేస్తారు, అది చాలా బిర్యానీ కుక్ చేస్తారు. ఇవన్నీ చేస్తూ ఉంటారు. చేసి దాన్ని ప్రజా జీవితంతో ఆడుకుంటారు. ఇలా అనేక విధాలుగా ఫుడ్ అడల్ట్రేషన్ జరుగుతుంది. ఎందుకంటే క్రోర్స్ ఆఫ్ రూపీస్ టర్న్ ఓవర్ జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే లంచం రూపంలో లేకపోతే ఇంకో రూపంలో ఇంకో రూపంలో జరుగుతుంది. అధికారులు చిత్తశుద్ధితో దీని మీద రైట్ చేసి దీన్ని స్టాప్ చేద్దామని సీట్లో కూర్చుంటారు. కాకపోతే వాళ్ళు ఏ విధంగా ఏ పని చేయలేరని వాళ్ళ చేతులు కట్టిస్తున్నారు. ఏంటంటే because of political interference. ఇక్కడ ఏంటంటే ఈ సిస్టంలో పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఉండకూడదండి. ఏంటంటే ప్రభుత్వం ఏం చేయాలంటే ఇంత ఖర్చు పెట్టి ఇన్ని ల్యాబ్స్ ఇలాంటి ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు పొలిటీషియన్స్ని వార్న్ చేయాలి, మీరు ఇంటర్ఫియర్ అవ్వద్దు, let them do the work అని చెప్పి ఎప్పుడైతే మనం ఆ సిస్టమ్ని అడాప్ట్ చేస్తామో 100% చిన్న రెస్టారెంట్స్ దగ్గర నుంచి లేకపోతే స్ట్రీట్ వెండర్స్ దగ్గర నుంచి పెద్ద రెస్టారెంట్ వరకు క్వాలిటీ మెయింటైన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. Because food ఈరోజు చీప్గా అమ్మట్లేదండి. They are taking lot of money, lot of profit ఉంటుంది ఫుడ్ బిజినెస్లో. అలాంటి ఫుడ్ బిజినెస్లో మళ్ళీ ఈ adulterated oil, adulterated ghee, food colours, artificial flavours ఇవన్నీ కలిపేస్తున్నారు. కలిపేసి అమ్ముతూ ఉంటే టేస్టీగా ఉంది కదా అని చెప్పి ఈరోజు ఆర్డర్స్ పెట్టుకొని మరీ తెప్పించుకుంటాం. మంచి రెస్టారెంట్ అని చెప్పి మనం తెచ్చుకుంటాం. మంచి రెస్టారెంట్ మంచి ఫుడ్ డిఫరెంట్ యాక్చువల్గా. వాళ్ళ కిచెన్ కూడా డర్టీగా ఉంటుంది, అడల్ట్రేటెడ్ ఫుడ్డే ఉంటుంది అక్కడ కూడా. మనకు నమ్మకం అది అర్థమవుతుందండి. మన రాష్ట్రంలో 5 FOOD TESTING LABS రావడం అనేది మనకి గర్వకారణం యాక్చువల్గా. సో ఈ యొక్క ల్యాబ్స్ పర్ఫెక్ట్గా వర్క్ చేసేటట్టు మనం ప్రభుత్వానికి ఎప్పుడప్పుడు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం, అదేవిధంగా గవర్నమెంట్ కూడా దీని మీద చిత్తశుద్ధితో ఈ ల్యాబ్స్ రన్ చేస్తే, ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో వర్క్ చేస్తే ఈ యొక్క ల్యాబ్స్ యొక్క ఇన్వెస్ట్మెంట్ దాని యొక్క పర్పస్ సర్వ్ అవుతుంది. సో ఏమంటారు? మీ యొక్క ఒపీనియన్స్ కూడా పెట్టండి. Thank you.